గత ఆరు నెలలుగా ఏపీ ఎలక్షన్స్ సంబంధించి వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య విపరీతమైనటువంటి పోటీ ఏర్పడింది. ఈ తరుణంలో టీడీపీకి తోడుగా జనసేన, బీజేపీ వచ్చారు. మరి ఈ క్రమంలోనే ఏపీలో టీడీపీ కూటమి మరియు వైసీపీ అనే విధంగా మరి తయారైంది. ఇంతలో మరి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం పూర్తిగా మరి చతికిలగా పడ్డ కాంగ్రెస్ మళ్ళీ కాస్త పూర్వ వైభవం కనిపించడం జరిగింది. ఇలాంటి తరుణంలో టికెట్లు కేటాయింపులు, నాయకుల అలకాలు, పార్టీల మార్పులు, బుజ్జగింపులు ఇలా అనేకం జరిగాయి. చివరికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ల స్థానాల్లో అభ్యర్థులు మరి తాకారయ్యారు. ఎక్కడికక్కడ ప్రచారం నిర్వహిస్తూ గెలుపు నాదంటే నాదంటూ మరి దూసుకుపోయారు. అలా నాయకుల ప్రచారాలకు మరి హంగు ఆర్భాటాలకు ఈ రోజుతో మరి తెరపడింది. ఏపీలో ఎన్నికలు ముగిశాయి. ఈ సందర్భంలోని చాలా సర్వే సంస్థలు టీడీపీ కూటమి మరి గెలుస్తుంది అంటే మరికొన్ని సర్వే సంస్థలు వైసీపీ గెలుస్తుంది అంటున్నారు. ఇంతవరకు ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పడం కష్టంగా మారింది. కానీ పోలింగ్ పూర్తయిన తర్వాత కాస్త గెలుపు అంచనాలపై మరి స్పష్టత వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఏపీలో పొలిటికల్ మరి క్రిటిక్ సంస్థ నిర్వహించిన సర్వేలో మరి సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఇందులో ఏ పార్టీ విజయం సాధించబోతుంది అనే వివరాలు తెలుసుకుందాం. ఏపీలో ఓటింగ్ మరి సరళిని పూర్తిగా గమనిస్తే మాత్రం వృద్ధులు, మహిళలు, వికలాంగులు విపరీతంగా ఓటు హక్కు నిర్వహించుకోవడానికి మరి బయలుదేరారు. ఎండను కూడా లెక్క చేయకుండా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ క్రమంలోనే మరి మరి పీపుల్ పొలిటికల్ మరి సీక్రెట్ సర్వే అనే సంస్థ వారు నిర్వహించినటువంటి సర్వే ప్రకారం మొత్తం ఓటింగ్ జరిగిన చాలా నియోజకవర్గాల్లో పదివేలకు పైగా షాంపిల్ తీసుకొని ఒక అంచనాకు వచ్చారట. మరి ఈ సర్వేలో వైఎస్ఆర్సీపీకి ఎన్ యాభై ఎనిమిది శాతం, కూటమి ముప్పై తొమ్మిది ఓటింగ్ పడ్డట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే వృద్ధులు, మహిళలు విపరీతమైన ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది వైసీపీకి మరి ఫేవర్గా మరి తెచ్చిపెట్టింది. ఈసారి మాత్రం ఎప్పుడూ లేనంతగా ఓటింగ్ శాతం పెరిగిందని కొంతమంది నిపుణులైతే చెప్పుకొస్తున్నారు. మరి ముఖ్యంగా మహిళలు, వికలాంగులు, వృద్ధులు ఓటు హక్కు వినియోగించుకోవడం చాలా ఆసక్తి చూపించారు. ఇక ఈ పొలిటికల్ క్రికెట్ సర్వే ప్రకారం చూస్తే తప్పనిసరిగా ఏపీలో వైసీపీ హవా మరి కొనసాగే అవకాశం ఉందంటూ తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.